No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. మీ యొక్క కోళ్ళు మన ఛానల్ ద్వారా అమ్మడానికి ఇక్కడ కనపడుతున్న నెంబర్కి నీట్గా ఫోటోలు, వీడియోలు వాట్సాప్లో సెండ్ చేయండి. ఆ తర్వాత మరిన్ని వివరాలు తెలపడం జరుగుతుంది. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే టూ టాప్ క్వాలిటీ తూర్పు భీమవరం జాతికి సంబంధించిన మెట్టవాటం కలిగిన హెవీ సైజు ఫుల్ డబల్ బాడీలు కలిగిన రెండు పాల అబ్రాస్ పుంజుల్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. రెండు ఒకేలాగా ఉంటాయండి, రెండు కూడా అన్నదమ్ములు. ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడి వచ్చేసి మొదటి కోడి. ఇక్కడ నేను మీకు క్లియర్గా రాయటం కూడా జరిగింది. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే పాల అబ్రాసు, ఎత్తు 23 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 4 కేజీల 200 గ్రాములు, వయసు వచ్చేసి 16 నెలలు, సంవత్సరం 4 నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. కోడిపిల్ల మెట్టవాటం, full heavy size, double body, breeding అయితే 100% వాడుకోవచ్చు అని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారండి. తెల్లకాలు, తెల్ల ముక్కు, క్వాలిటీ అయితే చాలా బాగుంటుందని చెప్పి చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి 6,600 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 6,600 రూపీస్గా చెప్పడం జరిగింది. ఇది వచ్చేసి రెండో కోడి. ఇది కూడా సేమ్ అదే కలర్ అండి, రెండు కూడా బ్రదర్సు. ఎత్తు 23 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 4 కేజీల 300 గ్రాములు, వయసు చూసుకున్నట్లయితే 16 నెలలు, అంటే సంవత్సరం 4 నెలల వయసు కల కోడిగా చెప్తున్నారు. రెండు కూడా ఒకేలాగా ఉంటాయి, బ్రీడింగ్ వాడుకోవడానికి చాలా బాగుంటాయని చెప్తున్నారండి. ఇది కూడా full heavy size, 100% double body, breeding వాడుకోవడానికి చాలా బాగుంటుందని చెప్తున్నారు. దీని కాస్ట్ కూడా 6,600 రూపాయలే ఫ్రెండ్స్. రెండు పుంజుల్లో ఏది తీసుకున్నా 6,600 రూపాయలే. రెండు కలిపి తీసుకుంటే కొంచెం ఎక్కువగానే డిస్కౌంట్ ఇస్తామని చెప్పి చిన్నముసలి గారు మనతో చెప్పడం జరిగింది. మీకు ఒకవేళ తీసుకునే ఉద్దేశం ఉంటే చిన్నముసలి గారి ఫోన్ నెంబర్ని వీడియో టైటిల్ ఇస్తానండి. క్వాలిటీలు అయితే ఎక్సలెంట్గా ఉంటాయని చెప్పి 100% గ్యారంటీ ఇవ్వడం జరిగింది. మనం ప్రతిరోజు పెడుతూనే ఉన్నామండి. పెట్టిన వెంటనే లేదంటే ఒక గంట అటు ఇటు, లేదంటే ఒక పూట అటు ఇటు ఆల్మోస్ట్ అన్నీ అయిపోవడం జరుగుతుంది. ప్రతిరోజు పెడుతూనే ఉన్నాం, పెట్టిన వెంటనే సేల్ అయిపోతాయి. కాబట్టి మీరు కూడా ఆలోచించకుండా బుక్ చేసుకోవచ్చు. చిన్నముసలి గారి ఫార్మ్స్ నుండి, బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి. కావాలి అనుకున్న వారు టైటిల్లో బ్రదర్ నెంబర్ ఇస్తాను, సంప్రదించవచ్చు. 6,600, 6,600 రెండు కూడా హెవీ సైజులు. కావాల్సిన వారు సంప్రదించండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.